హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 18వ తారీఖు జూలై 2025 అండి. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి అయితే గత 4 రోజుల నుంచి చూసినట్టయితే ఈరోజు అయితే మార్కెట్కి తక్కువగా అయితే కాయలు అయితే వచ్చాయండి. ఈరోజు కేవలం 1000 టన్నుల దాకా అయితే అనంతపూర్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి అంతేకాకుండా రాను రాను కూడా ఇంకా తగ్గే అవకాశం ఉందంటే లేదండి. చాలా వరకు అయితే ఇంకా ఒక వారం 10 రోజుల వరకు అయితే కాయలు వచ్చే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది చాలామంది మనకి మార్కెట్ నుంచి అయితే. మరి రేట్ల విషయానికి వచ్చినట్టయితే సీజన్ కాయలకి అయితే పెద్ద డిమాండ్ లేదండి. ఎందుకంటే సీజన్ కాయలు క్వాలిటీ లేకున్నా కూడా చాలామంది తోటలో తీసేస్తున్నారు. మనం నిన్నటి రోజున వీడియోలో కూడా చెప్పడం జరిగింది. మనము ఎందుకు తీసేస్తున్నారంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ నెక్స్ట్ పంటకు వెళ్ళాలని ఉద్దేశము, వాడు పెట్టుకోవాలని ఆ ఉద్దేశంతో క్వాలిటీ లేకున్నా సైజు లేకున్నా పచ్చికాయలు కూడా పీకేస్తున్నారు. అందువలన అయితే రేట్లు అయితే పెద్దగా వెళ్ళడం లేదండి. మరి గరంగకాయలు అయితే మంచి రేట్లు అయితే వెళ్తున్నాయి. తోటల దగ్గర అయితే 50 నుంచి 60 మధ్య అయితే వెళ్తున్నాయండి. అయితే కాయలు అయితే చాలా తక్కువ వరకు అయితే తోటలో అయితే ఉన్నాయి గైరంగకాయలు. సీజన్ కాయలు మాత్రమే ఎక్కువగా ఉన్నాయి ప్రజెంట్ అయితే. మరి ఈరోజు రేట్ అయితే నిన్నటి మీద అయితే రేట్ తగ్గిందండి. మరి ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి రోజు 3000 నుంచి అయితే మొదలయ్యేది, ఈరోజు 4000 నుంచి అయితే మొదలైంది. మరి ఈరోజు ఎక్కువ లాట్కి ఏ విధంగా వెళ్ళిందంటే కొద్దిగా సైజు ఉన్న కాయలకి 7500, 8000 నుంచి మొదలై 13 అంతవరకు అయితే ఎక్కువగా లాట్కి అయితే వెళ్ళడం జరిగిందండి. మరి ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి 15,000 రూపాయలు మాత్రమే అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ అయితే వేయడం జరిగింది ఈరోజు. మరి రేపు ఎల్లుండి ఏ విధంగా ఉందో చూద్దామండి. Thank you for watching.